రాజ్యాంగం అంటే పుస్తకం కాదు, రాజ్యాంగాన్ని నడిపించే వ్యక్తులు వాళ్ళు. రాజ్యాంగం
జై భారత్, జై భారత్, జై భారత్.
రాజ్యాంగాన్ని
అంటే గుమ్మం దాటితే మిగతా ఉన్నాయి. vijayaviharamలో ఉన్నాయన్నీ కూడా ఇదే తెచ్చాము.
ప్రీతి
ఇప్పుడు ఏం కావాలంటే తెచ్చుకోవాలి.
ఉంది ఛాన్స్. అలాగే కూడా కూర్చున్నారు.
పనిచేస్తుంది.
గాంధీ గారు ఇచ్చినటువంటి ఉపన్యాసము, మామూలుగా మనం పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉపయోగించే పదాలు ఉంటాయి. Do or die, మనం ఎలాగైనా అచీవ్ చేయాలి, ఎలాగైనా అది హిట్ చేయాలి అనేది భాష మాట్లాడతాం కదా. అంటే ఇది ఆ టైంలో, అంటే స్వాతంత్రోద్యమ టైంలో క్విట్ ఇండియాకి పిలిపించినప్పుడు do or die అని చెప్పి అందరూ చీటీలు రాసుకొని ఆయన జేబులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలోకి అప్పుడు వెలువలా వచ్చిన సందర్భము. అంత లక్షలాది మందిని కదిలించినటువంటి ఉపన్యాసం ఇది పుస్తకంగా తెచ్చాం. తెలుగులో ఉంది, ఇంగ్లీష్ లో కూడా ఉంది. ఇది హైదరాబాద్ లో చాలా విజృంభించి చాలా అద్భుతంగా అక్కడ స్టాల్ అనేది, జయభారత్ పబ్లికేషన్ స్టాల్ అనేది నిర్వహించాము. మళ్ళీ విజయవాడలో కూడా చాలా మంది అడగడం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా విజయవాడలో కూడా మనం జయభారత్ స్టాల్ అనేది ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈసారి స్టాల్ నెంబర్ 161లో వేదికకు ఎదురుగానే మంచి సెంటర్ లో జయభారత్ పబ్లికేషన్ స్టాల్ ఉంది. vijayaviharam అభిమానులు అలాగే జయభారత్ సాహిత్యాన్ని కొనాల్సిన వాళ్ళు కూడా ఈ స్టాల్ ని సందర్శించి అందరినీ కొనమని అందరికీ విన్నవిస్తున్నాను. తర్వాత ఏంటంటే ఈసారి విజయవాడ బుక్ ఫేర్ ఏర్పాట్లు కూడా అద్భుతంగా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి బాగా మెరుగుపరుచుకున్నారు. ఇది పార్కింగ్ కూడా ఇబ్బంది లేదు, ఎంట్రీ టికెట్ కూడా లేదు. అందుకని అందరూ ఇక్కడికి వచ్చి మళ్ళీ మళ్ళీ ఇక్కడ దొరకవు కాబట్టి ఈ పుస్తక మహోత్సవంలోనే మనకి అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయి కాబట్టి ఇక్కడ వచ్చి అందరు సందర్శించి కొనుగోలు చేయమని అందరికీ నేను కోరుతున్నాను. తర్వాత ఈ రోజు ఎంతో కాలం అంటే నేను కూడా vijayaviharam ఉన్నప్పటి నుంచి కూడా నేను ఉన్న వ్యక్తిని. అలాగే రామ్మోహన్ రావు గారు కూడా vijayaviharam హార్డ్కోర్ రీడర్, ఫ్యాన్. ఈరోజు అంటే కరెక్ట్ గా చెప్పాలంటే బుక్ స్టాల్ ఓపెన్ చేయడానికి మనం ఎవరెవరినో అనేది కాదు, అంటే దీనికి సంబంధించి ఎంతో కొంత ఆ థ్రెడ్ ఉండాలి. అంటే మన మనిషి అయ్యి ఉండడం అనేది జయభారత్లో మొదటి అర్హతగా మనం ఎవరెవరినో బయట వాళ్ళని పిలువము, మనతో అసోసియేట్ అయ్యి ఉన్న వాళ్ళని అభిమానుల్ని మనమే చేసుకోవడం అనేది అది చాలా గర్వంగా ఫీల్ అవుతాము. ఎప్పుడో 2000 నుంచి 2005 సంవత్సరము వరకు నడిచినటువంటి vijayaviharam పత్రిక అభిమాని, రీడరు, జయభారత్ ఆ ఫస్ట్ జనరేషన్ ఉద్యమకారులు ఎంతో మందిని సంస్థకి పరిచయం చేశారు. జయభారత్ ఉద్యమ వ్యాప్తిలో ఒకప్పుడు చాలా కీలకంగా పనిచేసినటువంటి రామ్మోహన్ రావు గారిని ఈరోజు మన ఆయన చేతుల మీదుగా స్టాల్ ఓపెన్ చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గతంలో మనం ఆంధ్రప్రదేశ్ విభజన కాకముందు ప్రతి సంవత్సరం కూడా జనవరి 2వ తారీఖు పుస్తక ప్రదర్శన జరుగుతూ ఉండేది. సహజంగా ఇప్పుడంటే ఈ కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత పుస్తకాల విలువ తగ్గుతుందని అందరూ భావిస్తారు. కానీ ఒక 15 సంవత్సరాలకి వెనక్కి వెళ్తే జనవరి 2వ తారీఖు కోసం ఆంధ్రప్రదేశ్లోని యావత్ రాష్ట్ర ప్రజలు ఎదురు చూసేవాళ్ళు. ఎందుకంటే అక్కడికి వచ్చిన తర్వాత ప్రతి మనిషికి తనకి ఇష్ట ప్రకారం కావాల్సిన పుస్తకాలన్నీ ఒక చోట దొరకటం అంటే షడ్రసోపేతమైన విందు అనమాట. అలా జరుగుతూ ఉండేది. సరే, కాలంలో వచ్చిన మార్పుల ప్రకారం రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణలో ముందు జరుగుతూ ఉంది. 29వ తారీఖు వాళ్ళు కంప్లీట్ చేసుకుంటే ఈ జనవరి 2 నుంచి ఆచార ప్రకారం ఇక్కడ నడుస్తూ ఉంది. కానీ రాష్ట్రం విడిపోయిన ఇంతకాలానికి ఆంధ్రప్రదేశ్ పుస్తక ప్రదర్శనలో ఈ సంవత్సరం అంటే 36వ పుస్తక మహోత్సవంలో vijayaviharam ప్రత్యేకమైన స్టాల్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. vijayaviharam అనేది ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో అందరికీ, మరీ ముఖ్యంగా తెలుగు వారందరికీ కూడా vijayaviharam గురించి తెలుసు. వాళ్ళు ఆల్రెడీ vijayaviharam నుంచి జాలువారిన ప్రతి రచనని, జై భారత్ పేరుతో ఉన్న ప్రతి పుస్తకాన్ని చాలా మంది పొందుంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు vijayaviharam గురించి విని తెలియని వారికి కానీ, vijayaviharam గురించి తెలియని ఈ తరం వారికి కానీ, లేకపోతే జై భారత్ గురించి విని అది ఎక్కడో ఉందనుకునే వారికి ఈ 10 రోజుల్లో ఈ పుస్తక ప్రదర్శనకు వచ్చే పుస్తక ప్రియులందరూ కూడా ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు తెలుసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ పుస్తకాలు ఇందులో చదివితే రోమాలు నిక్కబడుచుకుంటాయి, అథెంటికేషన్ ఉంటుంది. మన ఇవాల్టి సమాజంలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని పరిస్థితిలో జై భారత్ vijayaviharam రచనలు చూస్తే ఖచ్చితంగా అథెంటికేటెడ్గా ఇది నిజం అని చెప్పి ప్రతి రచనకి సంబంధించి ఎవిడెన్స్ ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఈ పుస్తకాలు చదివే వాళ్ళు వెంటనే vijayaviharam ప్రేమికులు అయిపోతారు. ఈ సందర్భంగా ఒక రకంగా నేను ఈ కుటుంబ సభ్యుడిని, నన్ను నా చేత ఈ స్టాల్ను ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రేపటి నుంచి మీకు మనకి హైదరాబాద్లో ఎలా అయితే స్టాల్ విజయవంతమై మన రచనలు పబ్లిక్ ఓన్ చేసుకున్నారో ఇక్కడ కూడా అలాగే చేసుకుంటారు నాకైతే నమ్మకం ఉంది. ఈ సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you, thank you sir.
ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని, విలువల్ని అందించడానికి ఈ vijayaviharam ఆ పుస్తక కేంద్రంలోనే పరిపూర్ణమైనటువంటి సంతృప్తికరమైనటువంటి ఆ జ్ఞానం మనం ఎప్పుడైతే మనకి స్ఫురిస్తుందో అప్పుడే మనకి vijayaviharam ఆ పదం, ఆ దానిలోనే మనకి విజయ పదంలో మనందరినీ కూడా ముందుకి నడిపిస్తుందని ఈ పుస్తకాల ఆలోచనలు మనల్ని అభివృద్ధి చేస్తుంది. జీవితాన్ని సార్థకం, సాఫల్యం, వర్ణభరితం చేయగల పుస్తకాలు కొలువైనటువంటి ప్రదేశమే మన విజయ విహార కేంద్రం. ప్రశ్నకి ఇప్పుడు ఒక చిరునామా వచ్చింది.
ఆలోచనలకి ఆవాసం దొరికింది. జ్ఞాన వీచికలకు ఆస్థానం ఏర్పడినటువంటి ప్రదేశమే మన విజయవాడ పుస్తక ప్రదర్శన స్థలంలో మన vijayaviharam అనేటటువంటి పుస్తక కేంద్రం. అందరూ తప్పక విచ్చేసి జ్ఞానాన్ని మరి పరిపూర్ణంగా పొందాలని ఆశీర్వదిస్తున్నాను.
జై భారత్, జై భారత్. ఈ జై భారత్ సంస్థ వారి ఈ vijayaviharam మొత్తం ఈ విజయవంతం కావాలని ఈ 10 రోజులు ప్రతి ఒక్కరూ ఈ సందర్శించి ఈ పుస్తకాలని చదివి అందరూ దానిలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని ఉద్దేశించి అందరూ గ్రహించాలని కోరుకుంటున్నాను. జై భారత్, జై భారత్, జై భారత్.
ఈ జై భారత్ సంస్థ ద్వారా నేర్చుకున్నది ఏంటంటే, ఒకటి కాదు అన్ని రకాలు, ఒక ఆలుమగల దగ్గర నుంచి కుటుంబం గురించి, దేశం గురించి, అన్ని వ్యవస్థల గురించి చాలా వివరంగా బుక్స్ ఉన్నాయి. నేను చుట్టూతా చూశాను, వాటన్నిటిలో కన్నా హైలైట్ మన స్టాల్. మన స్టాల్ అనేది నేను గ్రహించాను, నేనే కదా అందరూ కూడా గ్రహిస్తారు. తప్పకుండా ఇది సక్సెస్ అవుద్ది. వీటి వెనకాల మేమందరం కూడా సదా వెంటూ ఉంటాం. జై భారత్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. విజయవాడ పట్టణములో పుస్తక ప్రదర్శనము ఏర్పాటు చేసుకోవటం మానవులకందరికీ మార్గదర్శకమే. పుస్తకము మనకు ప్రామాణికం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. రచించినటువంటి ఈ యొక్క మన యొక్క జీవన విధానాన్ని ఈ పుస్తకంలోనే ఉంటుంది. వారు ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు, రాజకీయంగా ఎదగవచ్చు, ఒక రైతుగా వెళ్ళవచ్చు, ఒక కార్మికుడిగా తీసుకోవడానికి అనేక రకాలైనటువంటి రచనలు మరి మానవులు చేసినటువంటి ఈ పుస్తక రచన చాలా ఉత్తమోత్తమైనటువంటిది. మానవుడు మహనీయుడుగా మారటానికి కూడా ఈ పుస్తకంలో ఉన్నటువంటిది. ఆ పుస్తకంలోని మనకు మస్తకం లేక వచ్చినప్పుడే మనము ప్రయోజకులం అవుతామని తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నా. హరి ఓం తత్సత్.
అందరికీ జై భారత్. మేడం ఎటు వచ్చింది? అందరికీ నేను నిన్నటి నుంచి అందరికీ కాల్ చేశాను. అందరూ పరిచయమైన వ్యక్తులు, ఉద్యమానికి ఎంతో కొంత అనేక ఉద్యమాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, గౌరవించి అలాగే ప్రేమతో నా కోసం జై భారత్ కోసం ఇక్కడికి వచ్చి బుక్ స్టాల్ని సందర్శించినందుకు, అలాగే ఓపెనింగ్కి వచ్చినటువంటి రామ్మోహన్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. జై భారత్ ఇక్కడ సాహిత్యం ఇప్పుడు బయట చూస్తున్నటువంటి సాహిత్యానికి జైభారత్కి ఉన్నటువంటి సాహిత్యానికి చాలా డిఫరెన్స్. ఇక్కడ ప్రతి చిన్న విషయం రాసినా కూడా విత్ ఎవిడెన్స్తో ఉంటుంది. ఏదో మామూలుగా కలంబట్టి రాసేసినట్టు కాకుండా ప్రతిదీ ఎక్కడి నుంచి ఏం సేకరించాం అన్న విషయం కూడా కరెక్ట్గా పక్కాగా ఉన్నటువంటి సాహిత్యం ఇక్కడ. అందుకే జైభారత్ సాహిత్యం బయట మాట్లాడే వాళ్ళకి, జైభారత్ సాహిత్యం చదివి మాట్లాడే వాళ్ళకి చాలా డిఫరెన్స్గా ఉంటుంది. అట్లాంటి సాహిత్యం ఇక్కడ ప్రతి ఒక్కరూ, రామ్మోహన్ రావు గారు కానీ మేమంతా కూడా జైభారత్ సాహిత్యాన్ని చదివి ఇక్కడికి వచ్చిన వాళ్ళమే. ఉద్యమం vijayaviharam ఆ రోజుల్లో ఒక సెన్సేషనల్ పత్రిక, ఆ పత్రికలో నుంచి విలీనమైన భాగమైనటువంటి జైభారత్ సంస్థతో మేము కలిసి ఈ రోజు నడుస్తున్నామంటే, మేము మామూలుగా మేము ఈ జన్మలన్నీ నమ్మం, కానీ మేము సంతోషంగా ఆ రోజు గాంధీ గారితో, నెహ్రూ గారితో, లేకపోతే అల్లూరి సీతారామరాజు గారితో ట్రావెల్ చేసినంత అనుభూతిని మేము పొందుతాం. ఎందుకంటే జైభారత్ అంత అంత గట్టిగా అంత దేశం కోసం మనసు పెట్టి పనిచేసేటువంటి ఉద్యమ సంస్థ జైభారత్ మరొకటి ఎక్కడా లేదు. అట్లాంటి సంస్థ అష్ఫకుల్లా ఖాన్ జీవిత చరిత్ర చదివి మేము అంతా అసలు ఏడ్చుతూనే ఉన్నాం. అట్లాంటి బుక్స్ ఇక్కడ ఉన్న పుస్తకాలు, ఆ పుస్తకాలు చదివితే కన్నీళ్ళు వస్తాయి మనకు. అష్ఫకుల్లా ఖాన్ జీవిత చరిత్ర చదివామంటే అసలు వారం రోజులు ఒక మీటింగ్ లో మేము ఆ రోజు సెషన్ ఉంది, ఆ సెషన్కి ముందుకెళ్ళాలి, ఆ సెషన్లో ఆ పుస్తకం గురించి మాట్లాడాలి. ఆ పుస్తకాన్ని చిన్న పేపర్ మీద పెట్టి రాస్తూ ఏడుస్తున్నటువంటి వాళ్ళం మేము. ఆ రోజు మీటింగ్ కూడా ఒక రోజు మీటింగ్ జరగాల్సిన మీటింగ్ 2 రోజులు జరిగింది. అంటే ఆ పుస్తకాన్ని ముందు దాటలేకపోయాం. వాళ్ళ చరిత్ర అంత అమోఘమైన చరిత్ర. మనం ఈ రోజు ఏదో బ్రతుకుతున్నాము, నా పిల్లల కోసం, నా కుటుంబం కోసం అంటూ బ్రతుకుతున్నాం, కానీ జయభారత్లో బ్రతికే ప్రతి ఉద్యమకారుడు కూడా ఆ విధంగా ఉండడు. జయభారత్లో కమిటెడ్ పర్సన్స్ ఉంటారు. జయభారత్లో పనిచేసేటువంటి ఉద్యమకారులు ప్రతి ఒక్కరూ కూడా ఏదో తన సొంత ఆదాయం కోసమో తన సొంత పేరు కోసం ఉన్నటువంటి మనుషులు ఎవ్వరూ ఉండరు ఇక్కడ. ఒకటే లక్ష్యం ఇక్కడ, దేశ సమైక్యత, మత సామరస్యం, పర్యావరణం మీద అనేక అంశాల మీద పనిచేసేటువంటి ఉద్యమ సంస్థ జైభారత్ సంస్థ. ఇక్కడ సాహిత్యం దాక్షాయణి వేలాయుధం ఎవరికీ తెలియనటువంటి రాజ్యాంగ రచనా సభలో 15 మంది స్త్రీమూర్తులు పాల్గొంటే అందులో దళిత మహిళ, ఏకైక దళిత మహిళ, గ్రాడ్యుయేట్ మహిళ దాక్షాయణి వేలాయుధం చరిత్ర మనం తీసుకొచ్చాం. ఎక్కడా మీకు ఇంత సమగ్రమైన పుస్తకం ఎక్కడా దొరకదు, మన జయభారత్లో మాత్రమే ఉంది. జయభారత్లో తీసుకొచ్చినటువంటి సాహిత్యం అట్లాంటిది. అలాగే బీబీ అమ్తుసలాం 606 పేజీలు మేము తీసుకొచ్చాం. బీబీ అమ్తుసలాం చరిత్ర బయట ఎక్కడా దొరకదు. అట్లాంటి మహనీయుల చరిత్ర, అంబేద్కర్ గారి గురించి, ఇంకా బీసీ కుర్చీలపై అది 1,00,000 కాపీలపైన అమ్ముడైనటువంటి పుస్తకం బీసీ కుర్చీలపై అంబేద్కర్, అదే బీసీ కుర్చీలపై అగ్రకులాల కబ్జా ఎన్నాలనేది. అలాగా ఇక్కడ ఉన్న సాహిత్యం ప్రతి ఒక్క సాహిత్యం నారాయణ గురు వైకుంఠ సత్యాగ్రహం గురించి, దాంట్లో ఉన్నటువంటి వైకుందార్ గురించి, ప్రతి ఒక్కరి గురించి తీసుకొచ్చాం. 3000 సంవత్సరాల ముందు నుంచి ఉన్నటువంటి కుల పోరాట యోధుల గురించి మనం తీసుకొచ్చాం. అలాగా ఏదో మామూలుగా ఉన్నటువంటి పబ్లికేషన్ కాదు ఇది, ప్రతిదీ విత్ ఎవిడెన్స్ తో అలాగే ఎంతో దీక్షతో తీసుకొచ్చినటువంటి పుస్తకాలు. రెండు కాళ్ళు మా రమణమూర్తి గారు రెండు కాళ్ళు ఆపరేషన్ చేయించుకొని కూడా ఉద్యమం కోసం ఇంకా కష్టపడుతున్నాం. మేము కూడా అలాగే కష్టపడుతున్నాం. మా రజనీ గారు అసలు ఆవిడ మేము ఇక్కడ వచ్చి ఉదయం నుంచి స్టాల్స్ రెడీ చేసుకుని ఇక్కడ ఏమీ రెడీ చేయలేదు, అయినా కూడా మాకు జాతీయ కార్యదర్శి రజనీ గారు ఈవిడ మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించి వారి వెనకాల నుండి మమ్మల్ని ముందుకు నడిపించినటువంటి మహిళలు ఉన్నారు. ఇక్కడ జ్వాలాలు ఉన్నారు. మేము మహిళల్ని జ్వాలాగా పిలుచుకుంటాం జయభారత్లో.
నేను వెనకాల లేను, నేను ముందున్నా.
ఎంతో మంది ఇక్కడ చిన్న పెద్ద అది ఏం ఉండదు. జయభారత్లో ప్రతి ఉద్యమకారుడికి వాల్యూ ఉంటుంది. ఏదో పెద్ద అధికారులు ఇలా ఏముండదు ఇక్కడ జయభారత్లో. ప్రతి ఒక్కరూ దేశం కోసం, దేశ సమైక్యత కోసం పనిచేసేటువంటి మనుషులు ఉన్నారు. అలాగే అందరూ ఇక్కడ వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై భారత్, జై భారత్, జై భారత్.
అందరికీ జై భారత్ అండి. ఈరోజు 2వ తారీఖు జనవరి 2026 కార్యక్రమంలో మనకి బుక్ ఫెస్టివల్ 36వ బుక్ ఫెస్టివల్ విజయవాడలో ఎం రామ్మోహన్ రావు గారు, హైకోర్టు అడ్వకేట్ ఆంధ్రప్రదేశ్ sir ద్వారా ఈ బుక్ మన book shop Jaibharat publication book shop open చేయబడింది. మన బుక్ షాప్లో నిజమైన చరిత్ర, భారతదేశంలో మనకి నిజమైన చరిత్ర కావాలంటే మన జైభారత్ బుక్ స్టాల్ దర్శించండి. అదేవిధంగా వ్యక్తిత్వ వికాసం, పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసం కావాలన్నా అదేవిధంగా మగవాళ్ళు మారాలి. ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు బీసీల కుర్చీలపై అగ్రకులాల కబ్జా అన్నాళ్ళు. అలాగే సామాజిక పోరాటాలకు సంబంధించిన విషయాలు, నిజమైన చరిత్ర మనం అధ్యయనం చేసి మన దేశం అభివృద్ధి కోసం కృషి చేసే ప్రతి ఒక్కరూ కూడా జైభారత్ పబ్లికేషన్లో ఉన్న బుక్స్ని చదివినట్లయితే నాయకులకి, ముఖ్యంగా నాయకులుగా ఎదుగుతున్న ఇప్పటి తరానికి ఈ పుస్తకాలు చాలా అవసరం. ప్రతిదీ కూడా విత్ రిఫరెన్స్తో ఉంటుంది. ప్రతి ఒక్కరూ అధ్యయనం చేస్తే దీన్ని మనం ఎక్కడికి వెళ్ళినా మాట్లాడినా మనకు ఎదురు ఉండదన్నమాట. అలాగా ప్రతిదీ కూడా మనం క్షుణ్ణంగా చరిత్రను అధ్యయనం చేసి పుస్తకాలు రచించడం జరిగింది. అది ఇప్పుడున్న తరానికి బాగా అవసరమైన పుస్తకాలు. దేశం అభివృద్ధి చెందటానికి, సమగ్రంగా అభివృద్ధి చెందటానికి, అన్ని వర్గాలు అభివృద్ధి చెందడానికి కావలసిన జ్ఞానం ఈ పుస్తకాల్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ బుక్ స్టాల్ దర్శించి ఈ పుస్తకాలు కొని ఉద్యమానికి సహకరించండి. అదేవిధంగా దేశం అభివృద్ధికి కూడా మీరు తోడ్పాటు అందిస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జాతీయ కార్యదర్శి రజనీ గారికి, అదేవిధంగా శ్రీకాంత్ గారికి, లింగయ్య గౌడ్ గారికి, ఇంకా మిగిలిన మన విజయవాడ మిత్రులందరికీ కూడా, పెద్దలు, గురువులు, స్వామీజీలకి, మాతాజీలకి, బుక్ స్టాల్ ఓపెన్ చేసిన సార్కి, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
హలం పైన కలం పైన సకల శ్రామిక జనం పైన, హలం పైన కలం పైన సకల శ్రామిక జనం పైన, కూటనీతులు మాటు వేస్తే, కూటనీతులు మాటు వేస్తే పోరాటమామో మాటమెందుకు, విశ్వమానవ వీణ పైన విష నిషాదం ధ్వనిస్తుంటే గీతమా గీతమా నీ ఉనికి ఎక్కడా, సంగీతమా నీ ఊపిరెక్కడా, విశ్వమానవ వీణ పైన విష నిషాదం ధ్వనిస్తుంటే, విద్యలే వాణిజ్యమైతే చదువు భారం చంపుతుంటే, విద్యలే వాణిజ్యమైతే చదువు భారం చంపుతుంటే, బాల్యమా బాల్యమా నీలాస్యమెక్కడా, భావమా నీ ఎదుగుడెక్కడా, విశ్వమానవ వీణ పైన విష నిషాదం ధ్వనిస్తుంటే, రక్షరేకుల సాములూరి భక్షణానికి బరి తెగిస్తే, రక్షరేకుల సాములూరి భక్షణానికి బరి తెగిస్తే, శాంతమా శాంతమా నీ ఊసులెందుకు, ప్రశాంతమా నీ బాసలెందుకు, విశ్వమానవ వీణ పైన విష నిషాదం ధ్వనిస్తుంటే, గీతమా గీతమా నీ ఉనికి ఎక్కడా, సంగీతమా నీ ఊపిరెక్కడా, విశ్వమానవ వీణ పైన విష నిషాదం ధ్వనిస్తుంటే, విష నిషాదం ధ్వనిస్తుంటే, విష నిషాదం ధ్వనిస్తుంటే.
మైక్ పెడతాడమ్మా. ఒకసారి అందరం బుక్స్ పట్టుకోండి.
వేమన పుస్తకం అది.
జై భారత్, జై భారత్.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు jaiibharat publications 9848030089.